అందరికీ నమస్కారం. భారతదేశంలోని పురాణ శైవ క్షేత్రాలలో ముఖ్యమైనది శ్రీకాళహస్తి దేవాలయం. ఇది శివుని వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. శివుని పంచభూత లింగాలలో గాలిని సూచించే ఈ పవిత్ర స్థలం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. ఈ ఆలయానికి సంబంధించిన పురాణ కథలు, భక్తుల అచంచల భక్తి, కన్నప్పనాయుడి గొప్ప త్యాగం, చోళ విజయనగర రాజుల కృషి ఇవన్నీ కలిపి దీన్ని మరింత మహిమాన్వితంగా మార్చేశాయి. అంతేకాదు, రాహుకేతు పూజల కోసం విశేషంగా పేరుగాంచిన క్షేత్రం ఇది. ఈ వీడియోలో మనం శ్రీకాళహస్తి ఆలయ ఉద్భవం, పురాణ గాథలు, భక్తి ప్రధాన ఘటనలు, శిల్పకళా వైభవం, వాస్తుశాస్త్ర రహస్యాలు మరియు ప్రత్యేకతల గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం ఎందుకు? శ్రీకాళహస్తి చరిత్రలోకి మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. శ్రీకాళహస్తి దేవాలయం దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధి శైవ క్షేత్రాలలో ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి సమీపంలో ఉన్న శ్రీకాళహస్తి పట్టణంలో వెలసింది. ఈ ఆలయం ముఖ్యంగా వాయులింగంకు ప్రసిద్ధి. అంటే శివుడు పంచభూత లింగాలలో వాయుతత్వాన్ని ప్రతిదానం చేసే దేవాలయం. శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర అనేక పురాణ గాథలు, రాజవంశాల ఆధిపత్యం, భక్తుల భక్తి శ్రద్ధలతో నిండి ఉంది. శ్రీకాళహస్తి దేవాలయానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. శివభక్తులైన శ్రీ మకరంద పురుగు, సర్పం, హస్తి ఈ మూడు ప్రాణులు అత్యంత భక్తితో శివుణ్ణి ఆరాధించేవి. శివుడు వీరి భక్తిని పరిగణించి వారికి దర్శనమిచ్చి ఈ స్థలాన్ని శ్రీకాళహస్తిగా పేరు పెట్టినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఈ దేవాలయం దక్షిణ భారత శిల్పకళకు అద్భుత నిదర్శనం. ప్రధాన గర్భగృహం ప్రాకృత శిలను చెక్కి రూపొందించబడింది. నూట ఇరవై అడుగుల ఎత్తైన గోపురం, వాస్తుశాస్త్ర రీతిలో నిర్మించబడిన ప్రాకారాలు ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఆలయ గర్భగృహంలో శివలింగం ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది శివలింగం శ్వాస తీసుకున్నట్లు అనిపిస్తుంది. ఈ మూలంగా దీన్ని వాయులింగం అని కూడా అంటారు. శ్రీకాళహస్తి దేవాలయం రాహుకేతు పూజకు ప్రసిద్ధి చెందింది. జాతక దోషాలు, గృహ బాధలు, సర్పదోషాలు నివారించేందుకు భక్తులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ ప్రత్యేక పూజలో పాల్గొంటారు. శ్రీకాళహస్తి ఆలయం ప్రాచీనమైనదే అయినప్పటికీ చోళరాజులు దానికి ఆధునిక రూపాన్ని ఇచ్చారు. ముఖ్యంగా రాజరాజ చోళుడు ఈ ఆలయానికి విస్తరణ కల్పించాడు. విజయనగర రాజులు, ముఖ్యంగా కృష్ణదేవరాయలు ఆలయ నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆయన కాలంలో గోపురాలు, ప్రాకారాలు, పెద్ద మండపాలు నిర్మించబడ్డాయి.
ఈ దేవాలయం ప్రాముఖ్యతను పెంచే మరో కథ ఉంది. అది కన్నప్పనాయుడి కథ. కన్నప్ప అనేక జన్మల పాటు పుణ్యఫలాలు పొందిన భక్తుడు. అతడు గొప్ప చలవని కావడంతో అనేక ప్రయత్నాల తరువాత శివుని ఆరాధనలో నిమగ్నమయ్యాడు. తన కళ్ళను కూడా శివుని లింగంపై సమర్పించిన భక్తుడిగా మిగిలిపోయాడు కన్నప్ప.
ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ భారీ ఉత్సవాలు నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు రాత్రంతా జాగరణ చేస్తూ శివుణ్ణి కొలుస్తారు. అదేవిధంగా కార్తీక మాసం, చైత్ర పౌర్ణమి, గురు పౌర్ణమి వంటి రోజులు కూడా ఎంతో విశిష్టమైనవిగా భావించబడ్డాయి. ఆలయ రహస్యాలు మరియు విశేషాలు. గర్భగృహలో ఎలాంటి దీపం వెలిగించకుండానే శివలింగం ముందు ఎప్పుడూ వెలుతురు కనిపించడం. శ్రీకాళహస్తి ఆలయంలో వాయు ప్రభావం ఎక్కువగా ఉండడం. శివలింగం పైన ఒక చీరను ఉంచినప్పుడు అది స్వయంగా కదులుతూ ఉండడం. ఈ ఆలయం ప్రస్తుతం కూడా ఎంతో భక్తి ప్రతిపత్తితో దర్శనార్థులను ఆకర్షిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం మరియు దేవస్థాన నిర్వాహకులు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. భక్తులు పూజలు, అభిషేకాలు నిర్వహించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర, పురాణాలు, కళావైభవం, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిపిన ఒక పవిత్ర స్థలం. ఇది శివభక్తులకు ఆధ్యాత్మికత ప్రేరణను అందించే క్షేత్రంగా నిలుస్తోంది. ఇలాంటి అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank you for watching.